ఇది అంత గొప్పది. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా జ్ఞానం సంపాదించాలి. చాలామంది ఏంటంటే అనుభవాల కోసం చూస్తున్నారు. ధ్యానం అంటే అనుభవాల కోసం అనుకుంటున్నారు. లేకపోతే అయ్యో కొన్ని లాభాలు, అనుభవాలు లాభాలు వాటి కోసం ధ్యానం కాదు. చాలా తెలివి తక్కువ వాళ్ళు అనుభవాల కోసం. 4 అనుభవాలు వచ్చినాయి, ఏంటి చెప్పండి, ఏంటి దానివల్ల ఉపయోగం? అటువంటి అనుభవాలు వచ్చిన వాళ్ళు ఏమైనా నలుగురిని జ్ఞానవంతులను చేయగలరా? జ్ఞానం చెప్పగలరా? ఓ వివేకానందలాగా, ఓ రమణ మహర్షిలాగా, ఓ వేమనలాగా, ఓ వీర బ్రహ్మేంద్ర స్వామిలాగా చెప్పగలరా అంటే తలముఖం వేయవలసిందే. వాళ్ళకి అనుభవాలు వస్తే మిగతా వాళ్ళకి ఏంటి లాభం? వాడు జ్ఞానవంతుడు అవుతే ప్రపంచంలో అందరినీ జ్ఞానవంతం చేస్తాడు. Patriji గారు చెప్తారు, ఎందుకంటే జ్ఞానం అయితే ఏంటి లాభం అని. జ్ఞానం లేకపోతే మీరు అజ్ఞానంలో ఉంటారు. అజ్ఞానంలో ఉంటే ఏంటి నష్టం? సార్ ఒక్క మాటలో చెప్పారు సింపుల్గా Patriji గారు, నీలో వీసమెత్తు దుఃఖం ఉన్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అన్నారు. నువ్వు దుఃఖపడుతున్నావు అంటే దానికి కారణం ఏమీ కాదు, నీలో ఉన్న అజ్ఞానమే. అంటే నువ్వు దుఃఖం లేకుండా జీవించాలి అంటే నీ అజ్ఞానాన్ని తొలగించుకుని నువ్వు జ్ఞానం పొందాలి. ఇదే, ఇంకంతకన్నా ఏమీ లేదు. ఆ పనే చేయమంటున్నారు Patriji గారు. శంకరాచార్య వారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పర్యటన చేశాడు భారతదేశంలో. ఎంతోమంది గురువులను ఓడించుకుంటూ వెళ్ళాడు. ఒక చోట ఒక పండితుడిని వాదనకు దిగడానికి వెళ్తూ ఉంటే ఆ పండితుడి యొక్క గురువు ఆత్మాహుతి చేసుకోబోతున్నాడు, శరీరాన్ని అంటించుకుని చనిపోబోతున్నాడు. ఈ విషయం తెలిసి శంకరాచార్య వారు వెళ్ళారు. ఏమండి మీరు అలా కాలిపోవడం, అంత పెద్ద అయినా చనిపోవడం అది మంచిది కాదు, మిమ్మల్ని నేను బతికిస్తానన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, వద్దు వద్దు, నేను అర్హుణ్ణి కాదు, నేను ఇంతమంది శిష్యులున్నా ఇంతమంది ఉన్నా కూడా ఎవరికీ ధ్యానం చెప్పలేదు, ఎవరికీ జ్ఞానాన్ని నేను నేర్పలేదు, నేను అర్హుని కాదు అని చెప్పి ఆయన ఆత్మాహుతి అయిపోయాడు. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈ ధ్యానం చెయ్యడము, జ్ఞానం సంపాదించడము ఎంత గొప్పదో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే వాళ్ళంటే మనము ఎందుకు ఎగబడతాం, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తాం అంటే వాళ్ళు బోధించే జ్ఞానం కోసమే. జ్ఞానము లేకేగా ప్రపంచం ఎలా ఉంది.